ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం నమః శివాయ. శివ పార్వతులు నిత్యము పాచికలాడే ప్రదేశం ఈ భారతావనిలో ఉంది. అదే అత్యంత పవిత్రమైన పుణ్యక్షేత్రము, ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఒకటైనటువంటి ఓంకారేశ్వర్. ఈ క్షేత్రాన్ని దర్శిద్దాం. అసలు దీనికి ఓంకారేశ్వర్ అనే పేరు ఎందుకు వచ్చింది, ఈ మ్యాప్ ద్వారా పూర్తిగా చూద్దాం. తర్వాత ఆలయ దృశ్యాలను చూద్దాం. ఇదిగో ఈ మ్యాప్లో చూడండి, ఓంకారేశ్వర్ కనిపిస్తూ ఉంది. అంటే నర్మదా నది ఒక పాయగా చీలి తర్వాత మళ్ళీ కలుస్తుంది. ఈ మధ్యలో ఉన్నదే ఐలాండ్, అంటే ఈ ద్వీపం పైన ఉన్నదే ఓంకారేశ్వర్. ఇది పూర్వకాలం నుంచి ఓం అనే ప్రణవనాదంలాగా ఈ ఐలాండ్ కనిపిస్తుంది. అందుకనే దీన్ని ఓంకారేశ్వర్ అంటారు. ఇది వింధ్యా పర్వత శ్రేణిలో ఉంది. అత్యంత పవిత్రమైన నర్మదా నది తీరంలో ఈ ఓంకారేశ్వర్ జ్యోతిర్లింగం స్వయంభూగా వెలిసి ఉంది. ఇక్కడ చూడండి, నర్మదా నది పైన ఉన్న తీగల వంతెన. ఈ వంతెన పై నుంచి చూస్తే అత్యంత మనోహరంగా ఓంకారేశ్వర్ కనిపిస్తుంది. ఇక్కడ నర్మదా నదిపై అత్యంత పెద్దదైన డ్యామ్ కూడా నిర్మించబడి ఉంది. ఈ ఐలాండ్ అంటే ద్వీపానికి వెళ్ళడానికి పడవల ద్వారా వెళ్ళవచ్చు, ఈ తీగల వంతెన పై నుంచి కూడా వెళ్ళవచ్చు. ఇదిగో చూడండి, ఇక్కడే ఓంకారేశ్వర ఆలయం నిర్మితమై ఉంది. ఇది టాప్ వ్యూలో చూస్తున్నాం కాబట్టి మనకి అంత సరిగా కనిపించదు. రెగ్యులర్ వీడియోలో చూద్దాం. ఇది ఓంకారేశ్వర్ దేవాలయం. ఇక్కడ పార్వతీ పరమేశ్వరులు ప్రతినిత్యము పాచికలాడుతూ ఉంటారు. ఇది పరమశివుడు వింధ్యునికి ఇచ్చిన వరము. ఇదే చూడండి ఓంకారేశ్వర్. మళ్ళీ ఒక్కసారి దర్శనం చేసుకోండి. ఇది నర్మదా నది, దీనిపైన ఉన్న తీగల వంతెన. ఈ వంతెన పై నుంచి చూస్తే అత్యంత మనోహరంగా కనిపిస్తుంది. ఈ నర్మదా నది చూడండి, అత్యంత శుభ్రంగా ఉంది. ఈ ఇటు సైడ్ నుంచి ద్వీపానికి అంటే ఐలాండ్ ఓంకారేశ్వరం వెళ్ళటానికి పడవల్లో వెళ్ళవచ్చు, పైన తీగ వంతెన పై నుంచి కూడా వెళ్ళవచ్చు. అదిగోండి కనిపించేదే ఓంకారేశ్వర మందిరం. ఇది వింధ్యుని యొక్క గర్వభంగం అనేటటువంటి ఒక కథ. అక్కడి నుంచి వచ్చిందే ఈ ఓంకారేశ్వర్.
ఈ చుట్టుపక్కల చాలా దేవాలయాలు ఉన్నాయి, విష్ణుమూర్తి దేవాలయాలు ఉన్నాయి. చూడండి, ఓంకారేశ్వర్ గుడి చుట్టూ ఉన్నది ఈ కొత్తగా నిర్మితమైనటువంటి బారికేడ్లు, పైన చివరిలో కనిపించేది దేవస్థానం. ఇదే ఓంకారేశ్వర్. ఉజ్జయినికి రెండు వందల కిలోమీటర్ దూరంలోను, మహాకాళేశ్వర్కి నూట ముప్పై కిలోమీటర్ దూరంలోనూ ఉంది. ఇది దగ్గరలో ఉన్నటువంటి విష్ణు దేవాలయం. ఇక్కడి నుంచి చూడండి, ఓంకారేశ్వర్ చాలా చక్కగా కనిపిస్తూ ఉంది శివుని యొక్క దేవాలయం. అక్కడ పెద్ద ఎల్ఈడి స్క్రీన్ మీద గర్భగుడిలో ఉన్నటువంటి పరమేశ్వరుడు అంటే జ్యోతిర్లింగాన్ని ఇరవై నాలుగు గంటలు చూపిస్తూ ఉంటారు. ఈ దేవస్థానం ఉదయం నాలుగు గంటలకు తెరవబడి రాత్రి తొమ్మిదిన్నర వరకు భక్తులకు దర్శనార్థం తెరిచి ఉంచుతారు. మీరు చూడండి నర్మదా నది యొక్క అందం, దీనిలో ఉన్న పడవలు. ఈ పడవలు ఇటు నుంచి అటు, అటు నుంచి ఇటు భక్తులను తీసుకుని వెళ్ళి వస్తూ ఉంటాయి. ఇది తీగల వంతెన పై నుంచి చూసేటటువంటి అత్యంత మధురమైన దృశ్యం, మనోహరమైన దృశ్యం. అదిగో చూడండి ఓంకారేశ్వర ఆలయం. పన్నెండు ద్వాదశ ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఒకటైనటువంటి ఓంకారేశ్వర ఆలయం చూడండి. ఇది అన్ని కూడా గుడి యొక్క పరిసరాలు. ఇది మెయిన్ గుడి యొక్క గోపురం, ఓంకారేశ్వర గోపురం ఇది. భక్తులు ఓం నమ శివాయ అంటూ పరవశిస్తూ ఉన్నారు. ఇది శీతాకాలం చక్కటి అనువైన వాతావరణంలో ఉంటుంది. ఈ కాలంలో చక్కగా వెళ్ళి రెండు జ్యోతిర్లింగాలైన ఓంకారేశ్వర్, మహాకాళేశ్వర్ రెండింటిని కూడా చూడవచ్చు. ఈ ఇందోర్కి ఈ రెండు కూడా చెరి సమానమైన దూరాల్లో రెండు పక్కల ఉన్నాయి. అంటే రెండు జ్యోతిర్లింగాల మధ్యలో ఇందోర్ సిటీ ఉంది. ఈ చుట్టుపక్కల ఈ రెండే కాకుండా చాలా దేవాలయాలు ఉన్నాయి. అత్యంత మహిమాన్విత దేవాలయాలు చాలా ఉన్నాయి. వీలైన వాళ్ళు, వీలు కుదిరిన వాళ్ళు తప్పకుండా ఈ జ్యోతిర్లింగ దర్శనాన్ని చేసుకోవచ్చు. ఇందోర్ నుంచి రవాణా సౌకర్యాలు అత్యద్భుతంగా ఉంటాయి. ఈ గుడి చుట్టుపక్కల పరిసరాలు, గుడి వాతావరణం అన్నీ చూశారు కదా. అవకాశం ఉన్నవాళ్ళు తప్పకుండా దర్శించుకోండి. ఓం నమ శివాయ. ఓం శ్రీ గురుభ్యో నమః.